ప్రభుత్వ లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఆధార్ గుర్తింపు అవసరమని నెల్లూరు మేయర్ స్రవంతి అన్నారు. బుధవారం ఇందుకూరుపేట మండలంలోని కొరటూరు గ్రామంలో ఐటీడీఏ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆధార్ క్యాంపును బుధవారం ఆమె ప్రారంభించారు. అనంతరం స్థానిక గిరిజనులతో ముచ్చటించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పిల్లలను తప్పనిసరిగా పాఠశాలకు పంపించే విధంగా స్థానిక గిరిజన నేతలు చొరవ తీసుకోవాలన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గిరిజనులంతా ఈ ఆధార్ క్యాంపును ఉపయోగించుకోవాలని సూచించారు. చదువుతోనే మంచి భవిష్యత్తు ఉంటుందని తెలిపారు. గిరిజనుల అభ్యున్నతికి పాటుపడుతున్న గిరిజన నేతలు బిఎల్ శేఖర్, ఎందేటి సురేంద్రను అభినందించారు. ఈ కార్యక్రమంలో కాసా రాధాకృష్ణయ్య, ఎంపీటీసీ శ్రీనివాసులు రెడ్డి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఐటీడీఓ ద్వారా అనేక చోట్ల ఆధార్ సెంటర్లని ఓపెన్ చేసి గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికి కూడా ఆధార్ కార్డ్స్ కల్పించాలని దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ కూడా ఒక ఆధార్ సెంటర్ సెంటర్ని ప్రా ప్రారంభించి ఇక్కడ ఉన్నటువంటి గిరిజన పిల్లలకి అందరికి కూడా, గిరిజన కుటుంబాలకి అందరికి కూడా ఆధార్ కార్డులు అంది అందించే విధంగా అందరికి కూడా, గిరిజనులందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ కూడా ఆధార్ కార్డు అన్నది ఖచ్చితంగా చేపించుకోవాలి. ముఖ్యమైనది మనకి ఆధార్ కార్డు అని కూడా తెలియజేస్తున్నాను. ప్రభుత్వాల ద్వారా మనం మనకు ఒక గుర్తింపు ఉండాలంటే ఖచ్చితంగా ఆధార్ కార్డు కావాలి. ప్రభుత్వాలు అందించే పథకాలని పొందాలన్నా, మనకెన్నో అవకాశాలు మనకి కలగాలన్నా దానికి ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలని కూడా తెలియజేస్తున్నాను. పిల్లలందరూ కూడా స్కూల్కి వెళ్ళాలన్నా కూడా ఆధార్ కార్డు కావాలి. గిరిజనులు అందరూ కూడా మనకి ఆధార్ సెంటర్ని ఉపయోగించుకునే విధంగా ఉపయోగించుకోవాలని, అందరూ కూడా పూర్తి స్థాయిలో ఉపయోగించుకొని అందరూ కూడా ఆధార్ కార్డు చేయించుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ఐటీడీఓ వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, నన్ను కూడా ఇక్కడ పిలిచి మా కుటుంబ సభ్యులందరితో కూడా కలవడం అన్నది చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు ముందుకు వెళ్ళాలంటే మనం ఒక స్టెప్ ద్వారా తీసుకోవాలన్న ఒక ఆలోచనతోటి ఈరోజు ఆధార్ సెంటర్కి ఇచ్చేసి ఆధార్ కార్డులు కూడా చేయించుకోవాలని కూడా, ఇంకా అందరూ కూడా ఆధార్ కార్డులు చేయించుకొని ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని పథకాలకు కూడా లబ్ధిదారులుగా ఉండాలని కోరుకుంటూ, నాతో కూడా శేఖర్ అన్న, బిఎల్ శేఖర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కొంతమంది నాయకులతో కలిసి ఈ ఆధార్ సెంటర్ని పర్యవేక్షించడం జరిగిందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు, ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘాల రాష్ట్ర సమితి అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నిజంగా ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. కొవ్వూరు కాన్స్టిట్యున్సీలోని ఇందుకూరుపేట మండలం కొరుటూరు మా స్వగ్రామం, అంటే నేను పుట్టినటువంటి ఊరు. ఇక్కడ మన వాళ్ళకి ఆధార్ కార్డులు తీయించాలని మన కాసా రాధాకృష్ణ గారు దాదాపు రెండు రెండు నెలలు రెండు నెలలు ప్రయత్నాలు చేస్తే స్థానికంగా కొన్ని అవరోధాలు ఉన్నా కూడా వాటన్నిటిని అధిగమించుకొని చేయడం జరిగింది. బర్త్ సర్టిఫికేట్లు వచ్చాయి. ఆ తర్వాత ఐటీడీఏ వాళ్ళతో మాట్లాడి ఈరోజు ఈ క్యాంప్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి ప్రారంభం ప్రారంభం చేయడానికి నెల్లూరు నగర మేయర్ గారు కోట్లూరు స్రవంతి గారు ఏం చేశారు. వాళ్ళకి మన అందరి తరఫున, మన మన గిరిజన సంఘాల అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజుల్లో ఆధార్ కార్డు లేకపోతే మనకి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఫలాలు కానీ, అలానే బడిలో చేరాలన్నా కూడా, వైద్యపరంగా కానీ ఏం జరగాలన్నా కూడా ఖచ్చితంగా Aadhaar card is very very important అయింది. కాబట్టి మనం అందరం కూడా చూడండి, ఈ పిల్లలు చూడు, ఈ పిల్లలు నిజంగా ఆధార్ కార్డు లేకపోవడం వల్లే బడిలో చేర్చుకోలేకపోయారు. ఎంత వయసు వచ్చినా కూడా చదువు లేకుండా పోయింది. వీళ్ళందరూ కూడా మన బకింగ్హామ్ కెనాల్లో పొకాల వంచున చేపలు పట్టుకొని నివసించేటువంటి వాళ్ళు ఇంకా హట్స్ అట్నే ఉన్నాయి. వాళ్ళలో మార్పు పెద్దగా రాలా. కాబట్టి ప్రభుత్వాలు దృష్టి పెట్టి ముఖ్యంగా మన మన కో కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు చాలా మంచివారు. గిరిజనులన్నా పేద ప్రజలన్నా కూడా ఎలాంటి సహాయాలన్నా కూడా పార్టీలకు అతీతంగా వచ్చి మమ్మల్ని అడగండి, మేము చేసి పెడతామని చెప్పి చెప్తున్నారు. వాళ్ళకి కూడా మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగనే ఈ కార్యక్రమానికి చేదోడు వాదోడు సహకరించినట్టు విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, ముఖ్యంగా ఆర్డీఓ గారు కూడా ఒక రోజు లాగిన్కి వెళ్తేనే మరుసటి రోజుకే బర్త్ అప్డేట్ చేసేటటువంటి ఆర్డీఓ గారికి కూడా మా అందరి తరఫున, గిరిజన సంఘాల తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.